ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని పురస్కరించుకుని వేల్పూర్ మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ శరత్ చంద్ర మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా డాక్టర్ శరత్ చంద్ర మాట్లాడుతూ ప్రజలు తమ ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ఇంటి చుట్టూ మురికి నీరు చేరకుండా చూసుకోవాలని తెలిపారు. దోమలు విజృంభించి దోమలతో మలేరియా జ్వరాలు వస్తాయని ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని తెలిపారు. ముఖ్యంగా ఇంట్లో దోమతెరలు వాడాలని సూచించారు. ఎవరికైనా జ్వరం వచ్చినట్లయితే వెంటనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి విచ్చేసి ట్రీట్మెంట్ తీసుకోవాలని సూచించారు.
ఈ కార్యక్రమంలో భాగంగా మనము మలేరియాకు సంబంధించినటువంటి జాగ్రత్తలను, సూచనలు పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ మలేరియా ప్రబలకుండా ఉండడానికి ముఖ్యంగా మలేరియా రావడానికి ముఖ్య కారణము మనం అనాఫిలిస్ మస్కిటో ద్వారా ఈ మలేరియా అనే జ్వరం వ్యాపించడం జరుగుతుంది. మనము చుట్టుపక్కల ఉన్న పరిసరాలలో మనకు నీళ్లు నిల్వ ఉన్నప్పుడు చేసినప్పుడు వాటిలలో దోమలు వృద్ధి చెంది వాటిలో నుండి మనకి మలేరియా అనేది వ్యాప్తి చెందడం జరుగుతుంది అవి కుట్టడం ద్వారా. సో ఈ మలేరియా దినం నాడు మనము ముఖ్యంగా చుట్టుపక్కల మన పరిసరాల్లో, ఇళ్లలో నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. అలాగే దోమలు గుడ్లు పెట్టకుండా చూసుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరు దోమతెరలు వాడడము, వ్యక్తిగత పరిశుభ్రతను పాటించడము చేసుకోవాలి. అలాగే మనము మన ప్రభుత్వ హాస్పిటల్ తరపున ప్రతి శుక్రవారం రోజు ఫ్రైడే డ్రైడే యాక్టివిటీని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రతి ఇంటింటికి మన ఆశా కార్యకర్తలు తిరిగి వాళ్ళు సర్వే చేయడం జరుగుతుంది. అందులో అన్ని నీటి తొట్లను పరిశీలించడం జరుగుతుంది. ఏమన్నా నీటి తొట్లు ఉన్నా కానీ వాటిని తొలగించి గుడ్లు పెరగకుండా మందుని కూడా టెమోపాస్ కూడా స్ప్రే చేయడం జరుగుతుంది. ఇట్లాంటి నివారణ చర్యలు తీసుకోవడం ద్వారా మనము ఈ దోమలను వ్యాప్తిని అరికట్టవచ్చు. అలాగే ఈ మలేరియా ద్వారా మనకు జ్వరం వస్తుంది. ప్లాస్మోడియం అనే సూక్ష్మజీవి ద్వారా మనకి మలేరియా జ్వరం అనేది వ్యాప్తి చెందుతుంది. సో దీని నివారణ చర్యలకు భాగంగా మన గవర్నమెంట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ కూడా అందించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది పలు రకాలుగా ఉంటుంది. Plasmodium falciparum, Plasmodium ovale, Plasmodium malaria అని రకరకాల వ్యాధులు ఉంటాయి. ఇందులో మనకి ఆర్టిమిసినిన్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్లాస్మోడియం వైవాక్స్కి మనము క్లోరోక్విన్, ప్రైమాక్విన్ ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ప్రజలందరూ ఈ సూచనలు పాటించి ప్రతి ఒక్కరూ వ్యక్తిగత శుభ్రతతో పాటు ఇళ్లలో దోమతెరలు వాడడము, పరిసరాల శుభ్రతలను పాటించడము చేసి ఈ దోమల వ్యాప్తిని అరికట్టాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఈ మలేరియా బారిన పడకుండా తగు జాగ్రత్తలు పాటించాలని కోరుకుంటున్నాను. అలాగే ఎవరైనా మలేరియా బారిన పడితే వెంటనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వచ్చి తగు ఇన్వెస్టిగేషన్స్, టెస్టులు చేయించుకొని మందులు తీసుకొని త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను.